ఇప్పుడు ఇక్కడ భూసమాధి వాయుస్తంభన విద్య ప్రదర్శిస్తున్నారు అనసూయ గారు డోన్ నుంచి వచ్చారు మన సాధకులు ఇక్కడ మనము కుండలి మహావిద్యోగ సాధనాశ్రమము సుబ్బరాయనపల్లి కదిలి తాలూకా గురు పౌర్ణమి సందర్భంగా ఇప్పుడు అమ్మగారితో భూసామాధి విద్య ప్రదర్శన చేపిస్తున్నాము చూడండి ఇక్కడ గాలి దూరే కూడా అవకాశం లేకుండా అంతా సెట్ చేశాము కరెక్ట్గా పట్టుకోవాలి కదలికూడదు అమ్మ दे तो गार। और सुमन में देर के सुमन मिले वो गुरु को कटास दिन चले हम हां सगला चला जाए चले पहले दुनिया अंत में जा जाए या तो वाला है ले ఇక్కడ ఉన్నారు ఆ టైం టైం బిట్స్ దారా థాంక్స్ థాంక్స్ దారా ఆ కొద్దిసేపు లేదు లేదు హ్ అందరికీ నమస్తే

रद्द रह जा जा मुक्को अरे जा जा मुक्का ले देरगो हम लोग तोल का कर दो తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ చేసినా చూడండి అమ్మగారు ఎంత చక్కగా సాధన చేస్తున్నారు గాలి దూరడానికి కూడా సందు లేదన్నమాట చూడండి ఇలాంటి ప్రయోగాలు మీ అంతకు మీరు మొరటగా చేయొద్దండి ప్రాణాపాయము విద్య బాగా సాధన చేసినటువంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రయోగాలు చేయాలి గురు సమక్షంలోనే చేయవలసినటువంటి విద్య కొంచెం ఏమైనా పొరపాటు అయిపోతే ప్రాణాలతో ఉండము చాలా జాగ్రత్తగా చాలా భక్తి శ్రద్ధలతో చేయవలసినటువంటి ప్రయోగాలు ఇవి ఇప్పుడు సమాజంలో ఇలాంటి విద్యలు అవసరం మన సనాతన ధర్మంలో మన ఋషులు మునులు ఇలాంటి విద్యలు ఊపిరిని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మనకు నేర్పించారు అప్పుడు మన పెద్దలందరూ కూడా మునులు రుసులు ఇప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి విద్య కనుమరుగైంది మా గురు పరంపరలో మాత్రమే ఇలాంటి ప్రయోగాలు ఉన్నాయి మా గురువు గారు శ్రీ శ్రీ యోగానంద భారతి గారు విజయనగరం జిల్లా గంగచోళ్లపెంట గ్రామము అక్కడ సత్య జ్ఞానంద ఆశ్రమం ఉంటుంది మేము అక్కడ ఈ విద్య నేర్చుకొని మన ఆశ్రమము కుండళ్ళి మహావిద్యోగ సాధనాశ్రమము కదిరికి ఎనిమిది కిలోమీటర్లు సుబ్బరాయనపల్లి రెండుకోట గ్రామం నల్లమాడ మండలం సత్యసాయి జిల్లా ఇక్కడ మన ఆశ్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా మహిళా మనులతో ఈ పూసమాధి విద్యను ప్రదర్శిస్తున్నారు అమ్మగారు చాలా చక్కగా సాధన చేస్తున్నారు చూడండి కొంచెం కూడా గాలి వెళ్ళటానికి అవకాశం లేదు చూశారు కదా ఇలాంటి సాధన ఎవరు పడితే వాళ్ళు సొంతంగా చేయొద్దండి గురువు సమక్షంలో ఉండి విద్యను బాగా అభ్యసించినటువంటి వాళ్ళతోనే ప్రయోగాలు చేపించడం జరుగుతాయి ఆమెతో ఆడుకుంటారు కానీ వాళ్ళు ఏమనదు పూర్తి ఎండ్ వరకు తీసే వరకు బతాలి మధ్యలో ఆగిపోతుంది చూడాలి మా ఎన్ని నిమిషాలు అయిందమ్మా పది నిమిషాలు అయిందా పది నిమిషాలు అయింది చూడాలి టైం టైం 艾丁茶，艾丁茶，来一个。 ओम नमः शिवाय ओम नमः शिवाय ओम शिवाय, ओम नमः शिवाय नमः शिवाय नमः शिवाय नमः शिवाय शिवाय, शिवा नमः शिवाय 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 ॐ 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 नम शिवाय ॐ नम शिवाय ॐ नम शिवाय ॐ नम शिवाय ॐ नमः शिवाय ॐ नम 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 शिवाय होम नमः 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 शिवाय होम नम शिवाय ॐ नमः शिवाय होम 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 नमः शिवाय ॐ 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 नमः शिय ॐ नमः शिय ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिय ॐ नमः शिवाय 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 ॐ नम शि ओ नम शिवाय ओम नमः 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 शिवाय ओं नम शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय होम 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 नम शिवाय ॐ नम शिवाय ॐ नमः शिवाय होम नम शिवाय ॐ नमः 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 शिवाय शिवाय ॐ नमः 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 शिवाय ओम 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 नमः शिवाय ॐ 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 नम शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय नम शिवाय ओ नम शिवाय ओ नमः शिवाय ओ नमः शिवाय ओम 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 नम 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 शिवाय नम शिवाम नम शिवाय ओम नम शिवाय ओम नम शिवाय ओम नम शिवाय ओम नम शिवाम नम शिवाय ओम नम शिवाय ओम नम शिवाम नम शिवाय होम नम शिवाय ओम नम शिवाय होम नम शिवाय ओम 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 नम शिवाय ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ、ホームナマシュワイ ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ、ホームナマシワイ म नम शिवा ओम शिवाय शिवाम नमः शिवाय ओम नम शिवाम नम शिवावावाय ओम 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 नम शिवावावाय म शिवा ओम शिवाय शिवाम नमः शिवाय ओम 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 नमः शिवाय ॐ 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 नमः शिवाय ఓం చూడండి ఎంత చక్కగా అమ్మగారు సాధన చేస్తున్నారు పద్దెనిమిది నిమిషాలు అయింది ఇప్పుడు మామూలుగా సైన్స్ ప్రకారము మూడు నిమిషాలు శ్వాసను ఆపేస్తే మనిషి చనిపోతాడని సైన్స్ చెప్తుంది ఇప్పుడు పద్దెనిమిది నిమిషాలు అయింది మహిళా మనులు ఆడవాళ్ళు వంటింట్లో వంట చేసేకే కాదు ఇలాంటి సాహసమైన విద్యలను కూడా చేయొచ్చని నిరూపిస్తున్నారు ఆడదంటే అబల కాదు ఆది శక్తి అలాగుండాలి శక్తి స్వరూపిణి జగన్మాతలాగా ఆమె చక్కగా సాధనలో ముందుకెళ్ళారు పంతొమ్మిది నిమిషాలు అయింది ఇప్పటికీ గురుకృప ఉండాలి శరణాగత భావము పట్టుదల ధైర్యము భక్తి విశ్వాసము ఉంటే మాత్రము ఇలాంటి విద్యలు చేయగలుగుతారు భయపడితే ఎవరు కూడా ఈ విద్యను చేయలేరు ఇలాంటి విద్యలు సొంతంగా ఎవరు కూడా ప్రదర్శన చేయొద్దండి ప్రాణాపాయము గురువు దగ్గర ఉండి మెలకు నేర్చుకున్న వాళ్ళు మాత్రమే ఇవి సాధన చేయగలుగుతారు నిమిషాలు ఇప్పటికి ఇరవై నిమిషాలు లోపల శ్వాస లేకుండా సాధనలో ఉన్నారు వాళ్ళు సమాధి స్థితి అంటారు దీన్ని ఇప్పుడు ఇడాపింగల్లో శ్వాస తక్కువగా ఉంటుంది సుసుమురాలో మాత్రమే శ్వాస ఆడుతూ ఉంటుంది కూడా మా గురువుగారు అయినటువంటి శ్రీ శ్రీ వివగానంద భారతి సద్గురువులు మాకు ఇచ్చినటువంటి విద్య ఇక్కడ అందరికీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది ఇరవై ఒకటి ఇరవై ఒకటి Ugh. <clears throat>

చేయాలని ఆసక్తి సాధన చేశారు కదా మరి సాధన చేస్తే భయముందుకు చాలా ప్రమాదంతో కూడుకున్నటువంటిది మాసామాసే పని కాదు పడితే వాళ్ళు చేసే పొందడం நாலு இப்ப ஆட்டோவில் வச்சோம் அப்புறம் திம்பிடு అవునా అందుకేనాపల ఓంకారం వినపడుతుంది అంటున్నారు ఇప్పుడు గమనిస్తున్నారు శబ్దం ఎన్ని నిమిషాలు అయిందైనా మేడం ఇరవై ఐదు నిమిషాలు يلا ايت இது ஒரு இது என்ன அது தரவா தரவா பாட்டலைனால நம்ம அக்லே ఉండணும் தரடணும் நீங்க adentro આવுங்க 把这个下了，把它弄

Very good.